యోగేశ్వర వీర ధర్మజ మాతా కీ జై. జగద్గురు కోటిలింగేశ్వర వీర ధర్మజ మాతా కీ జై. నా యొక్క గురుదేవులైన రూపరహిత అహింసా యోగేశ్వర వీర ధర్మజ పాద పద్మములకు శిరస్రాష్టంగా నమస్కరిస్తూ, అదేవిధంగా నాయన పాద కమలములకు కూడా శిరస్రాష్టంగా నమస్కరిస్తూ, అదేవిధంగా చుట్టుపక్కల ఆశ్రమాల నుండి వచ్చినటువంటి వార్లకు, ఈ పొన్నకల్ గ్రామవాసులకు, చిన్నలకు, పెద్దలకు, మా యొక్క మాతృమూర్తులకు అందరికీ శరణు శరణార్థి. అమ్మగారి యొక్క తత్వం ఏముండదంటే అహింసా మార్గం. అహింసా మార్గం ఏమిటిది నాయనంటే ఫస్ట్ మొదటి మెట్టు ఏముండదప్పంటే అహింస. ఈ భగవంతుని అమ్మ సన్నిధానంకు పైకి ఎక్కాలంటే అది ఒక ఫస్ట్ మొదటి మెట్టు అహింస మార్గం. ఇప్పుడు అహింసా మార్గంని పాలన చేసుకుంటూ పోతే మీకు ముందు భవిష్యత్తులో ఇటువంటి జ్ఞానం దొరుకుతుంది. చాలా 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 ఆనందమవుతుంది. ఈ ఊరే పూర ఏముండదప్పంటే పవిత్రమైపోతుంది ముందు భవిష్యత్తు లోపల. మా యొక్క అన్నగారు కృషి చేసి ఇక్కడ నాయనని వేడుకొని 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 పట్టుబట్టి అమ్మగారి యొక్క పాదాలు తీసుకొచ్చిండంటే మామూలు విషయం కాదు నాయన. ఇది అమ్మగారి పాదాలు వచ్చినామంటే అమ్మనే ఇక్కడ వచ్చినటువంటి భావన చేసుకోవాలి మనం అందరం. ఇప్పుడు ఎందుకంటే మా ఊర్లో కూడా మాది పెద్ద గ్రామమే, చాలా చాలా కఠినమైనటువంటి ఊరు. ఒక మహాత్ముడు ఏమో భగవంతుని సంకల్పం చేసుకొని గుడి కట్టిండు, కోటి రూపాయల గుడి కట్టిండు. అమ్మగారు పాదకాలు ఇయ్యలేదు, అమ్మగారి పాద అర్పణ కాలేదు. నాయన రెండు సార్లు ఇక్కడ వచ్చి మీకు పవిత్రం చేస్తున్నాడు అంటే మీది ఎంత పుణ్యాత్ములు చూడండి, అది చూడండి, లెక్కేయండి మొదలు. అమ్మ అందరితోని మీరు ఒక మనవి చేస్తా, దర్గాలకు మనం అందరు పోతాం కదా, కందూర్లు చేస్తాం కదా, మళ్ళా వాళ్ళకి ముసల్మాన్లకే మొదలు తినబెడతారు. అన్ని లక్షలు ఖర్చు చేసి మనం చేసి వాళ్ళకి తినబెట్టి తర్వాత ఎంగిల్ కూడా మనం తింటుంటాం. అయితే ఇప్పుడు ఒక జీవంని కోస్తారు, అది చాలా ఆనందంగా సంతోషంగా ప్రేమతోని జీవనం ఏడుస్తుంది, విలవిలలాడి చాలా కష్టంతోని జీవనం ఏడుస్తుంది. మీరు అర్థం చేసుకోండి. చాలా కష్టంగా ఆ భగవంతుణ్ణి వేడుతూ వేడుతూ, నాయన నన్ను ఇంత కఠినంగా కోస్తున్నారు, నా గొంతు కోసి నా మాంసం తిని నా రక్తం తిని వాళ్ళు ముందల కూడా వాళ్ళు చనిపోవాలే, నా చేతులనే వాళ్ళు కొయ్యబడాలని అది భగవంతుని ప్రార్థన చేసి జీవనం ఇడుస్తుంది. ఆ జీవిని మీరు చంపి తింటే మీరు పుణ్యాత్ముల నాయన? భగవంతునికి జీవం కోస్తేనే తృప్తి అవుతుందా? భగవంతునికి ఏం కావాలంటే ప్రేమ భక్తి కావాలి. ఇప్పుడు మా సూర్యనంది క్షేత్రం లోపల ఈ కలి ప్రపంచంనే ఉద్ధరించడానికి వచ్చినటువంటి ఆ భగవంతుడు, ఆ భగవంతుని ప్రసన్నం చేసుకున్నాడంటే మా నాయన ఎట్లా ప్రసన్నం చేసుకున్నాడు? ఆ భక్తితోనే ప్రసన్నం చేసుకున్నాడు. మాటలతోని కాదు, చేతలతోని కాదు, మళ్ళా ధనంతోని కాదు, ఏమి కాదు. ఆ భక్తి నుంటే మా యొక్క అమ్మగారిని ప్రసన్నం చేసుకొని మనల్ని అందరినీ ఉద్ధరించడానికి ముందు నిలబడి అమ్మ ఆజ్ఞానుసారంగా ఊరూరు తిరిగి మన యొక్క భక్తులు అహింసా మార్గంలో నడిచి ఆ భగవంతుని సన్నిధానం పట్టుకోవాలనే సంకల్పంతోనే అంత దౌనుంటి ఇంతవరకు వచ్చిందంటే మీ యొక్క పొన్నకల్ గ్రామం పవిత్రమైపోయిందన్నమాట. ఇది చిన్న విషయం కాదు. పెద్ద పెద్ద ఆశ్రమాలు ఉంటాయి, నాయన అక్కడ పోలేడు. అమ్మగారి యొక్క సంకల్పం అయిందేమో, నాయన ఒక పట్టు పట్టిండు, నాయన మీరు రావాలే రావాలే, సరేనమ్మా వస్తానని మాట ఇచ్చిండు కాబట్టి వచ్చిండు. ఎందుకు వచ్చిండంటే మన యొక్క భక్తులని చూసి వాళ్ళని ఉద్ధరించాలి, వాళ్ళని ఒక స్థాయికి చేర్చాలనే భావనతోనే వచ్చిండు. కానీ వేరే ఏమి ఆశ్రయించి ఆశించి రాలేదు ఆయన. అందరు కూడా ఇంకా పొన్నకల్ గ్రామస్తులు సద్భక్తులుగా మారి మధుమాంసంను వదిలి ఆ హింసను వదిలి అంశాన్ని పట్టుకోండి, మీ ఊరికే జయమవుతుందని నా యొక్క అభిలాష. సద్గురు రూపరహిత హింసా యోగేశ్వర వీర ధర్మజమాతా కీ జై. జగద్గురు కోటిలింగేశ్వర వీర ధర్మజమాతా కీ జై.